Guppedantha Manasu serial fame Rishi Vasu గురించి ప్రతిరోజు కూడా మనం ఒక సీన్ షేర్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కూడా మరో మంచి సీన్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ సీన్ అయితే మీ అందరికీ కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆ సీన్ ఏంటి అంటే, రిషి సార్కి కంట్లో ఏదో నలక పడుతుంది, కన్ను నలిపేస్తూ ఉంటారు. అలా ఉండండి సార్, మీరు ఎందుకు అలా చేస్తున్నారు, కన్నంతా ఎర్రగా అయిపోతుంది ఉండండి అంటూ తన చున్నీని నోటితో వేడి చేసి దాన్ని రిషి సార్ కంటి మీద పెడుతూ, సార్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, మీకు బాగానే ఉంది కదా అంటూ వసు రిషిని అడుగుతూ ఉంటుంది. ఇక రిషి అయితే వసునే అలా చూస్తూ ఉంటారు. తన్ని చాలా కేరింగ్గా చూసుకుంటుంటుంది వసుధార. ప్రతి చిన్న విషయం కూడా తనకి చిన్న విషయాన్ని కూడా చాలా పెద్దగానే రిషి సార్ విషయంలో మాత్రం చాలా కేర్ఫుల్గా ప్రతిదీ కూడా ఒక చిన్న పిల్లాన్ని చూసుకున్నట్టు చూసుకుంటూ ఉంటుంది. నిజంగా వైఫ్ కూడా హస్బెండ్ అదే విధంగా చూస్తూ ఉంటారు. అది మన రియల్ లైఫ్లో మనం చూస్తూనే ఉంటాం. అదేవిధంగా ఇంకొకసారి కూడా రిషి సార్కి ఒకసారి ఫీవర్ వస్తే తను అక్కడే ఉండి ఆ నైట్ అంతా ట్యాబ్లెట్స్ ఇస్తూ తను కేరింగ్గా చూసుకుంటున్న మరో సీన్ కూడా మనం చాలాసార్లు గుప్పెడంత మనసు సీరియల్లో చూసాం. చిన్న దెబ్బ తగిలినా సరే అసలు తను తట్టుకోదు. ఇంకో సీన్లో అయితే రిషి సార్కి ఆ పొగ పడక తను చాలా ఇబ్బంది పడుతూ ఉంటే తన చున్నీ మొత్తం ఆ పొగ వెళ్లకుండా రిషి సార్కి ముక్కుకు అది కవర్ చేస్తూ తను చాలా జాగ్రత్తగా బయటికి తీసుకెళ్ళిన సీన్ అయితే చాలా బాగుంటుంది. ప్రతి సిచ్యువేషన్లో కూడా వసు రిషిని చాలా కేరింగ్గా అసలు తన వైపు తన మీద ఒక ఈగ కూడా వాళ్ళని కూడా అంత జాగ్రత్తగా చూసుకుంటున్న సీన్స్ అన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో ఈ సీన్కి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.